హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే మనందరికీ ఎంతో ఇష్టమైన పానీపూరిని చూపించబోతున్నాను. బయట బండి దగ్గర దొరికే పానీపూరికి ఏమాత్రం తీసిపోకుండా ఇంట్లోనే హైజెనిక్గా చాలా హెల్తీగా పానీపూరిని ప్రిపేర్ చేసుకోవచ్చు. పానీపూరి అలాగే చాట్ని చూపించబోతున్నాను. మనం రెగ్యులర్గా తినే బయట పానీపూరి లాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పానీపూరి చాలా కష్టం అనుకునే వాళ్ళకి సులువైన పద్ధతిలో పానీపూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ పానీపూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని ఐదు గంటల పాటు నానబెట్టుకున్న బఠానీని ఒక కప్పు వేసుకోవాలి. ఇందులోనే మూడు బంగాళదుంపలు మీడియం సైజ్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి చిన్న మంట మీద ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ బఠానీ బంగాళదుంప ఉడికేలోపు పూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఓ గిన్నె తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో అందులో సగం కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అదేనండి కరాచీ రవ్వ వేసుకోవాలి. ఈ గోధుమ పిండి బొంబాయి రవ్వ బాగా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుని పిండిని బాగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్లు కలిపితే పిండి లూజ్ అయిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. ఈ పిండిని చపాతీ ముద్దలా మరీ సాఫ్ట్గా కాకుండా అలాగని మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. చాలామంది పూరీలు చేసుకోలేక రెడీమేడ్ పానీపూరీలు తెచ్చేసుకుని చేసుకుంటూ ఉంటారు. ఇలా చేయడం చాలా ప్రాసెస్ అని. సరైన పద్ధతిలో చేస్తే ఈ పానీపూరీలు క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా చపాతీ ముద్దలా చేసుకుని తడి టవల్ కప్పేసి అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఓ అరగంట తర్వాత ఈ చపాతీ ముద్దని తీసి చేత్తో బాగా ఒత్తుకోవాలి. పది నిమిషాల పాటు పిండిని ఇలా ఒత్తుకుంటే పిండి చాలా సాఫ్ట్ అవుతుంది. ఇలా చేయడం వల్ల పానీపూరి బాగా పొంగి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు పిండిని బాగా నలిపి నాలుగు భాగాలుగా సెపరేట్ చేసుకోవాలి. ఈ పిండిని తేమ ఆరిపోకుండా తడిగుడ్డతో కప్పి ఉంచాలి. పిండిలో తేమ ఆరిపోతే పూరీలు సరిగ్గా పొంగవు. ఒకవేళ ఆయిల్లో వేసినా కూడా సరిగ్గా పొంగవు, అప్పడాల్లా ఉండిపోతాయి. ఓ పిండి ముద్దను తీసుకుని ఇలా పొడవుగా చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్నగా గోళీల మాదిరిలో చిన్న చిన్న ఉండలు చుట్టుకోవాలి. ఉండలు కనుక కొంచెం పెద్దవి తీసుకుంటే పూరీలు కొంచెం పెద్దగా వచ్చేస్తాయి. ఇలా ఒక్కొక్కటిగా ఉండలు చేసుకుని ఈ ఉండలు ఒకదానికొకటి అంటుకోకుండా ఒక స్పూన్ నూనె చల్లుకోవాలి. బాగా చిన్న చిన్న ఉండలు అన్నిటికి కలిసేలా అప్లై చేసుకోవాలి. పొడి గోధుమ పిండి అయినా చల్లుకోవచ్చు. ఉండలు ఒకటిదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. పిండిలోని తేమ ఆరిపోకుండా తడిగుడ్డ కప్పుతూ ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఉండలు తీసుకుని చిన్న చిన్న పూరీల్లా ఒత్తుకోవాలి. ఈ పూరీలు మరీ పల్చగా చేసినా పొంగవు, అలా అని మందంగా చేస్తే గట్టిగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఇలా ఈ మాదిరిలో పూరీలు ఒత్తుకోవాలి.
ఈ పూరీలను మనం వేపుకునే లోపు తడి ఆరిపోకుండా పాలిథిన్ కవర్స్లో కవర్ చేసుకోవాలి. కింద ఒక కవరు పానీపూరి, పైన ఒక కవరు కప్పుకుంటే తడి ఆరిపోకుండా ఉంటుంది. అదేవిధంగా ఒక్కొక్కటిగా మిగిలిన పూరీలన్నీ చేసేసుకోవాలి. తడి క్లాత్ మీద కూడా పూరీలు ఇలా సెట్ చేసుకోవచ్చు. విజిబుల్గా కనిపిస్తుందని నేను పాలిథిన్ కవర్స్ తీసుకున్నాను. పూరీలన్నీ ఒకేసారి చేసేసుకుని ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు పూరీలు వేపుకోవడానికి నూనె మరిగించుకుందాం. ఈ నూనెను మీడియం హీట్లో మరిగించుకోవాలి. మరీ ఎక్కువగా మరిగినట్లయితే పూరీలు నల్లగా మాడిపోయి అంతగా పొంగవు. మనం మంటను అడ్జస్ట్ చేసుకుని మీడియం హీట్లో పూరీలను వేపుకోవాలి. మనం స్టార్టింగ్లో వేసినట్లయితే ఒక్కొక్క పూరీని వేసుకుంటూ వేపుకోవాలి. పూరి ఆయిల్లో వేసిన తర్వాత ఆయిల్ గెరిటితో పూరిపైకి వేస్తూ ఉండాలి. ఆయిల్ వేయడం వల్ల పూరి బాగా పొంగుతుంది. ఇలా టిప్స్ పాటిస్తూ పానీపూరి చేసినట్లయితే పూరీలు చాలా క్రిస్పీగా పొంగుతాయి. బయట బండి దగ్గర కొన్న పానీపూరిలా టేస్ట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా మిగిలిన పానీపూరీలను కూడా వేపేసుకోవాలి. ఇప్పుడు ఒకేసారి మూడు నాలుగు వేసుకుని ఇలా వేపుకోవాలి. ఒక్కొక్కసారి పూరి పొంగదు. చేసేటప్పుడు పలచగా అయిపోయినా కూడా పూరి సరిగ్గా పొంగదు. మంచి కలర్ వచ్చిన తర్వాత పూరీలు తీసేసుకుని వేరొక బౌల్లోకి వేసేసుకోవాలి. పూరీలు వేపుకున్న వెంటనే మెత్తగా ఉంటాయి. గంట గంటన్నర వరకు గాలికి వదిలేస్తే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు పానీ ప్రిపేర్ చేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా, రెండు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడం కోసం రెండు ఐస్ ముక్కలు వేసుకుని మెత్తటి పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ మొత్తాన్ని వేరొక గిన్నెలో వేసుకుని రెండు లీటర్ల వరకు వాటర్ కలుపుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. పులుపు కోసం నేను ఇక్కడ చింతపండుకు బదులుగా నిమ్మకాయ వేస్తున్నాను. పెద్ద సైజు నిమ్మకాయ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇన్ కేస్ పులుపు సరిపోలేకపోతే ఇంకో నిమ్మకాయ యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా రెండు చిన్న సైజు బెల్లం ముక్కలు వేసుకుని మొత్తం వాటర్ అంతా గరిటెతో మిక్స్ చేసుకోవాలి. పానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చాట్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసి బాగా ఉడికిన బఠానీని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. అలాగే బంగాళదుంపలను తొక్కలు వలిచేసి మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని పూర్తిగా చల్లారిన బఠానీని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటా ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న బఠానీ మిశ్రమం వేసేసుకోవాలి. ఇందులోనే ముందుగా ఉడకబెట్టుకున్న మ్యాష్ చేసుకున్న బంగాళదుంపను వేసేసుకోవాలి. రెండు మూడు సార్లు గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇందులోనే రెండు స్పూన్లు కారం, రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని ఉప్పు, కారం, మసాలాలన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ వాటర్ వేసిన తర్వాత చాట్ మిశ్రమం పలచబడుతుంది. ఇది ఇంకో పది నిమిషాల పాటు ఉడికించుకుని ఒక పావు చెంచా మిరియాల పొడి, ఒక అర చెంచా చాట్ మసాలా వేసుకుని ఫైనల్గా కొత్తిమీర చల్లుకుని కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలా చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ పానీపూరి పూరి చాట్ అలాగే పానీ రెడీ అయిపోయినట్టే. ఈ పానీపూరి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒక పానీపూరి తీసుకుని ఒక స్పూన్ బఠానీ చాట్ అలాగే కొద్దిగా ఆనియన్స్ పానీలో ముంచుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.